హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, మొన్నటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాలను వణికించిన వరుణుడు మరోసారి భారీ వర్షాలు కురిపించేందుకు ఇప్పుడు సిద్ధమవుతున్నాడు. ఇక ఈ నెల 23వ తారీఖు లోపు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. బంగాళాఖాతంలో ఆగ్నేయంగా ప్రస్తుతం వాయుగుండం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈరోజు రేపు రానున్న 2 రోజుల పాటు కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈ నెల 23వ తేదీ వరకు కూడా కోస్తా జిల్లాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ముఖ్యంగా చూస్తే అనకాపల్లి, కోనసీమ, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళంతో పాటు కాకినాడ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఈ జిల్లాలన్నింటిలో కూడా మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక వాయుగుండం ప్రభావంతో రేపటి నుంచి రానున్న 4 రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. అంతేకాకుండా ఏపీలో రానున్న 3 రోజులు కూడా బలమైన గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో అయితే కనుక మోస్తరు వర్షాలు అయితే పడతాయంటున్నారు. అలాగే గుంటూరు, ప్రకాశం, ఎన్టీఆర్, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉంది. అలాగే విశాఖపట్నంలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ రోజు రాత్రి నుంచి అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా సాయంత్రం దాటిన తర్వాత నుంచి కూడా ఆకాశం అన్ని చోట్ల కూడా మేఘావృతమయ్యే అవకాశం ఉందని, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే మొదలవుతాయన్నారు. అర్ధరాత్రి వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. సో రాష్ట్రంలో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అవసరమైతే వెంటనే సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచింది. వర్షాలను బట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అయితే భావిస్తోంది. సో ఇది పరిస్థితి. వాతావరణానికి సంబంధించిన రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.